తల్లి కోడి ఉంది మన దగ్గర. తల్లి కోడి 4 గుడ్లను పెడుతుంది. ఆ 4 గుడ్లలో 3 గుడ్లు మాత్రమే పిల్లలు అవుతాయి. ఆ తల్లి కోడి 4 గుడ్లు పెడితే ఆ 4 గుడ్లలో 3 మాత్రమే పిల్లలు అవుతాయి. ఆ మూడింటిని ఆ తల్లి కోడి తీసుకొని ఆహారానికి వెతుక్కుంటూ బయటకు వెళ్తుంది. కిచకిచ అంటూ అరుచుకుంటూ ఆ చిన్న కోడి పిల్లలు తల్లితో కలిసి ఆహారానికి బయటకు వెళ్తాయి. అయితే ఆ మిగిలిపోయిన ఒక గుడ్డు మాత్రం వాళ్ళు వెళ్ళిన తర్వాత పిల్లగా మారుతుంది. ఆ లేచిన గుడ్డు కిచకిచ అంటూ చిన్నగా పిల్లగా బయటకు వచ్చి, అయ్యో నా తల్లి ఎక్కడుంది అని కంగారు పడుతూ ఉంటుంది.
అయ్యో, మా తల్లి ఎక్కడుంది?
వాళ్ళ అమ్మ కోసం వెతుకుతూ ఉన్నప్పుడు ఆ చిన్న కోడి పిల్లకి ఒక ఎద్దు ఎదురుగా వస్తుంది.
బ్యా బ్యా.
మా అమ్మ మీరేనా?
నేను కాదమ్మా, మీ అమ్మ. నాకు నాలుగు కాళ్ళు ఉన్నాయి. మీ అమ్మ నీలాగా ఉండిద్ది. నాకు నా యజమానులే తెలుసు, మీ అమ్మ సంగతి తెలీదు. కొద్దిగా ముందరకు పోతే మీ అమ్మ కనిపించిద్ది.
ఓ సరేలే.
ఆ చిన్న పిచ్చుక కంగారు పడుతూ కొంచెం ముందుకు వెళ్ళినప్పుడు ఆ చిన్న పిచ్చుకకి కోడి పిల్లకి గాడిద ఎదురవుతుంది.
బ్యావ్ బ్యావ్.
మా అమ్మ మీరేనా?
నేను కాదమ్మా, నాకు నాలుగు కాళ్ళు ఉంటాయి, రెండు కొమ్ములు ఉంటాయమ్మా. మీ అమ్మ నేను కాదు, నేను బరువులు మోస్తాను, బరువులు మోస్తాను. మీ అమ్మ కొంచెం ముందుకు వెళ్తే కనపడుతుందమ్మా.
ఓ సరేలే.
ఆ చిన్న కోడి పిల్ల చాలా కంగారుతో చూస్తూ ఉంటుంది. అలా చూస్తున్న సమయంలో చిన్న కోడి పిల్లకి ఒక మేక ఎదురవుతుంది.
నేను కాదమ్మా, నేను గడ్డి మేస్తాను. నాకు రెండు కాళ్ళు ఉంటాయి, రెండు కొమ్ములు ఉంటాయి.
ఓ సరేలే.
చిన్న కోడి పిల్లకి ఇంకా చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఎవ్వరు కానరారు, వీళ్ళందరూ నా తల్లి కాదంటున్నారు అని చెప్పి దిగులుగా ఉన్నప్పుడు ఒక కాకి ఎదురవుతుంది.
కావు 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 కావు.
మా తల్లి మీరేనా?
నేను కాదమ్మా, నేను నల్లగా ఉంటాను, నేను హైట్ ఎగురుతాను. మీ అమ్మ నీలాగానే ఉంటదమ్మా. కొద్దిగా ముందుకెళ్తే మీ అమ్మ కానొచ్చిద్దమ్మా.
ఓ సరేలే.
అయితే చాలా దిగులుగా ఉంటుంది. రెక్కలు కూడా ఉన్నాయి కదా, మరి నా తల్లి ఎక్కడ ఉంటుంది అని చెప్పి వెతుకుతా ఉంటే బాతు ఎదురొస్తుంది.
మీరేనా మా తల్లి?
నేను కాదమ్మా, మీ అమ్మకి రెండు రెక్కలుంటాయి, రెండు కాళ్ళు ఉంటాయమ్మా. నేను నీళ్ళలో ఈదుతా వెళ్తానమ్మా.
ఓ సరేలే.
కొంచెం ముందుకెళ్ళమ్మా, మీ మమ్మీ కనపడుతుంది.
ఓ సరేలే.
చిన్న కోడి పిల్ల ఏడుస్తూ ఉంటుంది, అయ్యో మా తల్లి కానరాలేదు అని. అయితే ఆ టైంలో చెట్టు మీద నుంచి ఒక పావురం ఆమె బాధను చూసి దిగి వచ్చి ఆమెతో మాట్లాడుతుంది.
అయ్యో, అక్కడ ఒక చిన్న కోడిపిల్ల ఏడుస్తుంది, వెళ్ళి ఏంటో చూద్దాం. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? అయ్యో, నేను కాదమ్మా, ఇలా కొంచెం ముందరకు వెళ్ళు, మీ అమ్మ పడుతుంది.
కోడిపిల్ల ఏడుస్తూ ఉన్నప్పుడు తన తల్లి వస్తుంది.
మీరేనా మా తల్లి?
అవునమ్మా, నేనే మీ తల్లిని. ఎందుకమ్మా అన్నీ తిరుగుతున్నావు? నేను అన్నయ్యలు నీ కోసం ఆహారం తేనపోయానమ్మా. దా అమ్మ, వెళ్దాం దా.
ఈ చిన్న కోడి పిల్ల తన జన్మకి కారణం ఎవరో తెలుసుకోవడానికి ఎంత ప్రయాసపడిందో. నిజమే, ప్రతి జీవికి తన తల్లి ఎవరో తెలుసు. బైబిల్ సెలవిస్తుంది ఏంటంటే, ఎద్దు తన కామాందుని ఎరుగును, గాడిద తన సొంతవాని దొడ్డిని ఎరుగును. మరి ఇక్కడ కూర్చున్న ఓ వ్యక్తి, నీవు నీ అసలు దేవుని తెలుసుకున్నావా? నిన్ను తన స్వరూపమందు తన పోలికలో సృష్టించిన వ్యక్తి నీ జన్మ కర్మ పాపముల వలన నీవు పొందే నరక శిక్షను తప్పించడానికి తన ప్రాణత్యాగము ద్వారా వెల చెల్లించవలసిన వ్యక్తి మరి ఆయన ఎవరో కాదు, నజరేయుడైన యేసుక్రీస్తే.